மாடுத்து <dı> அந்த <bizim estamos> <unjust�ets> <liability muy atardés> పరిధిలో హైటెక్ కాలనీలో ఉండే ఓర్సు వెంకన్న అనే వ్యక్తి ఇతను కూలి పని చేసుకుంటాడు అతను మొన్న ట్వంటీ ఎయిత్ రోజు నాడు రాత్రి పదకొండు గంటలకు చనిపోవడం జరిగింది చనిపోయినాక అతని భార్య ఎవరైతే ఓర్సు మైసమ్మ ఉందో ఏవన్ అతని భార్య వాళ్ళ బంధువులు వస్తే వాళ్ళ బావ పిల్లలు వాళ్ళందరూ వస్తే వాళ్లకు చనిపోయిండు కింద పడి చనిపోయిండు అని చెప్పడం జరిగింది చనిపోయినప్పుడు సరే లే పొద్దున్న పిలుస్తామని చెప్పేసి బంధువులకు తెలియపరిచి దానం చేద్దామని చెప్పేసి వాళ్ళు అనుకోవడము అనుకుని వెళ్ళిపోయారు ఉదయం లేచి చూసేసరికి అతని యొక్క వంతు పైన గాయము అదేవిధంగా తలకు వెనక భాగంలో గాయం ఉంది ఆ గాయంతో చూస్తే వాళ్ళకు అనుమానం వచ్చింది అనుమానం వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది ఏదో జరిగి ఉంటుందనే అనుమానంతో ఆ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశాడు వన్ టౌన్ సిఐ రాజశేఖర్ రెడ్డి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తే దాంట్లో ఈ డిసీజుడ్ ఎవరైతే వోరుస్ వెంకన్న వాళ్ళ నేటి వచ్చేసి రాయపాడు గ్రామము మోతే మండలము సూర్యాపేట జిల్లా గత నాలుగు సంవత్సరాల క్రితము బ్రతుకుదేరు గురించి ఇక్కడ వచ్చేసి ముషంపల్లి రోడ్లో హైటెక్ కాలనీలో గుడిసి వేసుకుని ఉంటారు వాళ్ళు గుడిసే వేసుకొని కూలి పనులు చేసుకుని ఉంటారు ఈ క్రమంలో ఇతను అడ్డ మీదకి వెళ్ళి కూలి పనులు చేసే క్రమంలో ఏటు కండ భిక్షం ఇతనిది వచ్చేసి వెలుగుపల్లి మన నల్గొండ మండలము ఇతను పనికని తీసుకొని వెళ్తాడు ఇతని పరిచయం ఏర్పడుతుంది ఈ పరిచయంలో భాగంగా ఇద్దరు కలిసి మందు తాగడము ఇతను ఏటు కండభిక్షం వాళ్ళ ఇంటికి పోవడము డిసీజుడు ఓర్సు వెంకన్న వాళ్ళ ఇంటికి పోవడము స్నేహంగా మారింది ఒక్కొక్కప్పుడు అతని ఈ స్నేహంలో భాగంగా ఇతను లేనప్పుడు కూడా ఎవరైతే డిసీజుడు ఓర్సు వెంకన్న ఇంటికాడ లేనప్పుడు ఇతను కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళడము వాళ్ళ భార్య భార్యతోని ఎవరైతే ఉన్నారో ఓర్సు మైసమ్మను తోని చనువుగా ఏర్పడుతుంది సాన్నిధ్యం ఏర్పడుతుంది ఆ సాన్నిధ్యం ఏర్పడి వాళ్ళ ఇద్దరి మధ్యలో ఇల్లి ఇల్లిసిట్ రిలేషన్ ఏర్పడుతుంది ఆ రిలేషను ఆ నోటా ఈ నోటా ఇతనికి డిసీజులు వెంకన్నకు తెలుస్తుంది తెలిసిన తర్వాత అతని అనుమానము నిజమే అని చెప్పేసి చుట్టుపక్కల వాళ్ళ ఇంటికి వచ్చి పోయినప్పుడు చూడము చెప్పడం జరుగుతుంది ఆ దృష్టిలో పెట్టుకొని వారిద్దరూ ఎవరైతే ఉన్నారో అతని డిసీజుడు భార్య మైసమ్మ ఆమె ప్రియుడు భిక్షం ఇద్దరు కలిసి నన్ను అతను అవను తిట్టడము కొద్దిగా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అదంతా చెప్పడం జరుగుతుంది కొద్దిగా అంటున్న క్రమంలో నన్ను అనుమానిస్తుండు ఏదైనా ఒకటి చేయాలని చెప్తే చేద్దాంలే అని చెప్పేసి ఇతను భరోసా ఇస్తాడు ఏటు చేసే నేను చూసుకుంటుంటాడు అదే అదే క్రమంలో ఇరవై ఎనిమిదవ తారీఖు నాటి రోజున రాత్రి పదకొండు గంటలకు అతను మందు తాగి ఇంటికి వస్తాడు వచ్చిన తర్వాత ఈమెతను గొడవ పెట్టుకొని మళ్ళీ మందు గురించి అని బయటికి పోతాడు లిక్కర్ తే తేవడానికి పోతాడు పెయ్యి వచ్చేసరికి ఇతను ఏటు కండభిక్షం ఆమెతో చనువుగా ఉన్న విషయం తెలుస్తుంది వచ్చిపోయింది అన్న విషయం తెలిసి ఆమెతో గొడవపడి గొడవపడుతున్న ఆ క్రమంలో అతను అప్పటికే తాగున్నాడు కాబట్టి ఈ భార్య అతన్ని గట్టిగా బలంగా నెట్టేస్తే అతను వెనక రాయి పైన పడతాడు సైది రాయి అని అంటారు గొనేట్ రాయి దానిపైన పడతాడు ఇంట్లోనే గుడిసెలో ఉన్నటువంటి రాయి పైన పడతాడు పడి హెడ్ ఇంజురీ అవుతుంది హెడ్డింజురీ అయిన తర్వాత ఈమె అతని పైన కూర్చొని మన గొంతు నొక్కడము మూతి ముక్కు మూయ మూసి త్రోట్లింగ్ చేయడం జరుగుతుంది అతను ఒక దాదాపు ఒక అర్ధ గంట సేపు అతను చనిపోయేంత వరకు బంధు నొక్కి హత్య చేయడం జరుగుతుంది దీనికి మన ఖండభిక్ష ఎవరైతే ఆమె ప్రియుడు ఉండో అతను భరోసా ఇస్తాడు చెయ్యి ఏం కాదు నేను చూసుకుంటా నేను ఏలుకుంటా అని చెప్పడం భరోసా కల్పించడం జరుగుతుంది అతను ఇచ్చిన కాన్ఫిడెంట్తోనే ఈమె చేయడం జరుగుతుంది ఇతన్ని ఈరోజు ఎస్ఐ ఎస్ఐ శంకర్ అండ్ సిఐ గారు ఈరోజు ఉదయం నల్లగొండ మండల ప్రాంతంలో దేవరకొండ రోడ్లో హరిత హోటల్ దగ్గర ఇద్దరు ఉన్నారన్న సమాచారం మేరకు ఇద్దరిని పట్టుబడి చేసి అరెస్ట్ చేసి కోర్టు పంపడం జరుగుతుంది ఈరోజు రిమాండ్ తరలిస్తున్నాము ఈ కేసు రాజశేఖర రెడ్డి ఎస్సీఐఆర్ ఆధ్వర్యంలో ఎస్ఐ సందీప్ శంకర్ అండ్ వెంకటనారాయణ ఏఎస్ఐ శ్రీకాంత్ అండ్ షకీల్ కానిస్టేబుల్ అందరూ కూడా పట్టుబడి చేయట్లో సహకరించారు వీళ్ళందరినీ కూడా 아무런데서.